నిజంగా ఇలాంటి డేటా సెంటర్ను మన దేశానికి చెందిన అదానీ లాంటి గొప్ప కంపెనీ కడుతుందని గొప్పగా గర్వంగా చెప్పుకోవాల్సింది పోయి, నిజంగా చెప్పుకోవాలి కదా, ఎనభై ఏడు వేల కోట్లు ఎవడు పెడతాడండి? టెన్ బిలియన్ డాలర్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇంత కష్టపడి సింగపూర్ గవర్నమెంట్ నుంచి కేబుల్ తెప్పించి, కేంద్ర ప్రభుత్వము, సింగపూర్ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గత ప్రభుత్వము ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడి ఇన్ని పెట్టిన తర్వాత గూగుల్ వస్తుంది. క్రెడిట్ అనేది ఎవరికి ఇవ్వాలా? కనీసం అదానీ ఎనభై ఏడు వేల కోట్లు పెడతా ఉన్నాడు, గూగుల్ని తెస్తా ఉన్నాడు, thank you అని చెప్పినాడా కనీసం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి? క్రెడిట్ ఇచ్చినాడా కనీసం?
చెప్పాం కదా, గూగుల్ is a ఊరికి బొడ్రా వేస్తే ఊరు ఎట్లా పెరుగుతుందో గూగుల్ అనేటువంటిది is going to create revolution. Yes, దాని మీద పూర్తి డీటెయిల్స్ వస్తాయి. ఓ అద్భుతాన్ని మనం చూడబోతుంది. ఏ హబ్ ఏర్పాటు చేస్తారు? అరే సుందర్ పిచాయ్ లాంటి వాడు, మీరు తమిళనాడు రాజకీయాలు చూడండి ఎంత వేడెక్కినాయో గూగుల్ మీద చూస్తున్నారా అసలు? తమిళనాడు రాజకీయాలు ఎలక్షన్లు మొత్తం గూగుల్ చుట్టూ తిరుగుతున్నాయి. ఆ ముఖ్యమంత్రి ఫెయిల్ అయిపోయాడు, ఒక తమిళుడు గూగుల్ కి అధిపతిగా ఉండి ఆయన తెచ్చుకోలేకపోయాడు, గూగుల్ ని చంద్రబాబు నాయుడు తీసుకుపోయారని. కర్ణాటకలో రాజకీయం వేడెక్కిపోయింది, ఆంధ్ర కారం తగిలింది అనేటువంటిది కర్ణాటక రాజకీయాలు మొత్తం రోజు ఆత్మరక్షణలో మంత్రులు చెప్పుకుంటున్నారు, మహారాష్ట్రలో మాట్లాడుకుంటున్నారు.
మహారాష్ట్రలో మాట్లాడుకుంటున్నారు.
ఇవన్నీ చూసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు నేను నేను అన్నాడు. అన్ఫార్చునేట్లీ నాయన కొంచెం జీవో కాపీలు తెప్పించుకో, సరైన పెట్టుకో పక్కన, వాళ్ళు వీళ్ళు కోడిగుడ్డు మంత్రుల్ని పెట్టుకుంటే ఇట్లానే ఉంటది మీ పరిస్థితి. ప్రాక్టికల్ గా నేను చెప్తా, కొన్ని నేను మాట్లాడకూడదు, కొన్ని నేను మాట్లాడితే ప్రజలు ఒప్పుకోరు. నేను విమానాలు ఎగిరిస్తాను, ఇంకోటి మాట్లాడితే నమ్ముతారా ప్రజలు? సో మీకు కూడా అంత టెక్నాలజీ మన సబ్జెక్ట్ కాదు, ఎందుకు వదిలేయండి.